మనం కూడా అబ్రహామిక్ మతాల్లాగా తయారైనాం. అబ్రహామిక్ మతాల్లో కీలకమైనది ఏంటంటే, ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై నీకు మోక్షం ఇస్తానంటే అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది రెడీగా ఉన్నారు? అదే కొద్దిగా ఆగండి, మా పిల్ల పెళ్లి చేసి రావాలి,
ఆ! మా వోడు ఇంకా సెటిల్ కాలేదు.
ఇంకా సెటిల్ కావాలి.
<chuckles>
ఖురాన్ ఇస్లాంలో ఏం చెప్పిందంటే, స్త్రీ చేతులు చచ్చిపోతే నీకు స్వర్గం రాదు.
స్వర్గం రాదు. అవును.
రెండు, శరీరం కాలిపోకూడదు, ఏదో పార్ట్స్ ఉండాలి, వాడిని ఖననం చేయాలి, దానికి జనాజా చదవాలి, ఇట్లాంటివన్నీ ఉండాలి. వీళ్ళు ఏం చేశారంటే,
ఇక నెక్స్ట్ చూసుకుంటే పోలీస్ వ్యవస్థ. వాళ్ళు పాపం చాలా కష్టపడి మేమేదో చేయాలని వచ్చిన తర్వాత రాజకీయ నాయకుల చేతులు, ఎందుకంటే పశ్చిమ బెంగాల్ ఉదాహరణకి అక్కడ మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు, కానీ ఏం చేస్తారు, అక్కడ ఉన్న ప్రభుత్వ ఓ ఆడపిల్లకు కూడా న్యాయం చేయలేని స్థితిలో ఉన్నారు. వీళ్ళిగా ఐదేళ్ళు ఉండే ప్రభుత్వం గురించి కాదు, మమ్మల్ని నమ్మి అరవై ఏళ్ళు మేము ఇక్కడ ఉండడానికి జీతం ఇచ్చి ట్యాక్స్ కడుతున్న ప్రజల కోసం అని పరిచేసే పరిస్థితి వస్తుందా? వాళ్ళు ఆ పరిస్థితి తెచ్చుకోకుంటే ప్రమాదం ఎలా ఉండబోతోంది?
అమ్మా మనకు నూట యాభై సంవత్సరాలు రమారమి ఆరు వంద ఏళ్ళు అనుకుందాం, నూట యాభై సంవత్సరాలు బ్రిటిష్ పాలన ఉండింది. బ్రిటిష్ పాలన ఉన్నప్పుడు ఇది మారుతుందా అని ఎవరికైనా నమ్మకం ఉండిందా? కాబట్టి అప్పుడు ఉద్యమాలన్నీ ఏం చేసాయి, మేము బ్రిటిష్ అధీనంలోనే ఉంటాము, కానీ మాకు కొంత సెల్ఫ్ రూల్ ఇవ్వండి, కొన్ని హక్కులు ఇవ్వండి అని పోరాటం చేసాయి. కాంగ్రెస్ ఎందుకు పుట్టింది?
అట్లా పుట్టింది
అటనే పుట్టింది అది. గతంలో ఉన్న రెజల్యూషన్స్ అన్నీ కూడా, బాలగంగాధర్ తిలక్ రాకముందర ఉన్న రెజల్యూషన్స్ అన్నీ కూడా, దాదాబాయి నౌరోజీ వీళ్ళు ఇచ్చిన రెజల్యూషన్స్ అన్నీ కూడా మేము బ్రిటిష్ సిటిజన్స్, మాకు కొన్ని హక్కులు ఇవ్వండి, మాకు కొంత వెసులుబాటు కలిగించండి, ఇదే కదా వాళ్ళ డిమాండ్స్.
అంతే. కానీ కొన్ని హక్కులు. అవును. అవును.
మనకు మొఘల్ సామ్రాజ్యం ఉన్నప్పుడు ఈ మొఘలులు పోయి తురక రాజ్యం పోయి ఒక హిందూ రాజ్యం వస్తుందని వాళ్ళకి ఎవరికైనా నమ్మకం ఉండిందా? అవునా?
లేదు.
కాబట్టి ఇప్పుడున్న రాజ్యాంగం ఇంకా దీన్ని మార్చడం ఎట్లా, ఇది మారదు అన్నటువంటి నిరాశ మనకి ఎందుకు ఉండాలి?
హ్మ్.
పెద్ద పెద్ద రాజ్యాలే నాశనమైనాయి, పెద్ద పెద్ద వ్యవస్థలే పోయినాయి, మార్పులు వచ్చినాయి. మార్పు అన్నది సహజం, మార్పు కోరుకోవాలి. ధర్మ ధర్మానికి సంబంధించినటువంటి అంశాల్లో పెద్దపీట వేసేటువంటి మార్పులు మనం కోరుకోవాలి. మన జీవితకాలంలో మనం చూడకపోవచ్చు. ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత శ్రీరామచంద్రుడిని మనం ప్రతిష్ఠ చేసుకున్నాం. వాళ్ళందరికీ ఇంకా కాదు అని చెప్పేసి వదిలేసుకుని అంటే ఈరోజు శ్రీరామచంద్రుడు వచ్చేవాళ్ళ వాళ్ళు నమ్మారు, ఎవరో ఏదో తరంలో వస్తుంది.
కళ.
దీనికోసం పోరాటం చేసిన అశోక్ సింఘల్ గారు బతికిలేరు, అయినా వచ్చింది కదా.
అవును.
కాబట్టి మన తరంలో మనం చేయాల్సింది చేయాలి. ఈ రాజ్యాంగంలో ఉన్న తప్పులు, ఇది ఎందుకు సనాతన ధర్మానికి భారత సంస్కృతికి విరుద్ధంగా ఉంది ఇది, దీనివల్ల ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక విష్ణు విగ్రహాన్ని విరిగిపోయింది దాన్ని రిపేర్ చేయమని అడిగితే కనుక పోయి ఆయన్ని పడుకోపోండి అనే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది వాడికి?
కాబట్టి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులని మారా మార్చే దిశగా మనకు ప్రయత్నాలు జరగాలి. ఈ తరం దాని గురించి అర్థం చేసుకోవాలి. మళ్ళీ పదే పదే చెప్తున్నాను, స్వబోధ లేదు, శత్రుబోధ లేదు. మన రాజ్యాంగం ఎలా ఉంది అని మనకు అర్థం కావట్లేదు. ఎప్పటి నుంచో కృతజ్ఞ నుంచి ఇదే ఉందని ఫిక్స్ అయిపోయాం మనం. ఇది కాదు అసలు. దీంట్లో ఉన్న తప్పులు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందుకనే ఈరోజు కొంతమంది జే సాయి దీపక్ కానీ, ఆనంద్ రంగనాథన్ కానీ, మనకు సంజీవ్ సాన్యాల్ కానీ, లేదా మనకు ఎంఆర్ వెంకటేష్ కానీ, ఇటువంటి వాళ్ళు ఒక ఐదారు మంది మనం చూస్తే కనుక అద్భుతంగా దీని మీద వాళ్ళు ఓపెన్గా మాట్లాడగలుగుతున్నారు.
అవును.
వాళ్ళకి ఎంత గౌరవం పెరుగుతుంది. సో అది మన సమాజంలో అటువంటి మార్పులు రావాలి. మార్పులు వస్తే క్రమేపీ ఇవి కూడా మారుతాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎవరు ముట్టలేరు అన్నారు అప్పుడు.
అవును.
పర్మనెంట్, ఎందుకంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీయే లేదు కాబట్టి ఇప్పుడు దాని పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి కాన్స్టిట్యూషన్ ఇది పర్మనెంట్ అయిపోయింది అని అందరూ అన్నారు. ఫరూక్ అబ్దుల్లా ఏమన్నాడు స్టేట్మెంటు, మీరు ఆర్టికల్ త్రీ సెవెంటీని ముడితే మొత్తం కాశ్మీర్ అక్సెషనే మేము ప్రశ్నించాల్సి వస్తుంది, నీ అబ్బ సొమ్ము అనుకుంటున్నావు నువ్వు పిఓజేకిని వెనక్కి తీసుకోవడానికి, ఇవన్నీ స్టేట్మెంట్స్ ఇచ్చారు.
ఆ! ప్రశ్నిస్తూ అవును.
ఏ రోజు ఆర్టికల్ త్రీ సెవెంటీన్ అమెండ్ చేస్తున్నారో దాని ముందు రోజు వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. మెహబూబా ముఫ్తీని అరెస్ట్ చేస్తుంటే అరెస్ట్ తెలిసి ఆమె ఏదో చేస్తున్నారు, ట్వీట్ చేసింది ఆమె, మీరు కనుక ఆర్టికల్ త్రీ సెవెంటీని ముడితే భారతీయ జెండాని మోయడానికి ఇక్కడ భుజాలు ఉండవు అని స్టేట్మెంట్ ఇచ్చింది ఆమె. తర్వాత స్టోరీ కట్ చేస్తే మూడు సంవత్సరాల తర్వాత నేను కాశ్మీర్కి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలందరూ పెద్ద డెబ్బై అడుగుల భారతీయ జెండా తీసుకొని మన జాతీయ గీతం పాడుకుంటూ ఆమె ఇంటి ముందు నుంచి వెళ్తున్నారు.
ర్యాలీ.
ఆ ఫోటో పెట్టి ఆమె ఆమె ట్వీట్ని మళ్ళీ నేను మర్చిపోలే, ఆ ట్వీట్ తీసి మళ్ళీ రీట్వీట్ చేసిన. ఇప్పుడు చూడు భుజాలు ఎవరు మోస్తున్నారో భారతీయ జెండా అని పెట్టాను అక్కడ, రైట్. మరి ఏమి జరగదు అన్నటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ చెప్పాయి. కాబట్టి ఇది పోదమని అనుకోకూడదు. ఫస్ట్ మనకు అర్థం కావాలి, మనం అర్థం చేసుకోవాలి మనం ఏం ఉండాలి, ఎటువంటి రాజ్యాంగం ఉండాలి. ప్రజల ఒపీనియన్ అంటే కనుక అందరినీ గౌరవించాలి. ఒక ఒక సీట్ ఒక ఓటు ఎక్కువ వచ్చిన వాడికి మాత్రమే గౌరవం కాదు, ఒక ఓటు తక్కువ వచ్చిన వాడిని కూడా గౌరవించేటువంటి సిస్టమ్ మనం తీసుకురావాలి. ఈ western system first man pass pass the post అనే సిస్టమ్ మనం పక్కన పెట్టాలి. ప్రొపోర్షనల్ రిప్రజెంటేషనా లేకపోతే దానికి మనకు ఇప్పుడు ఎమ్మెల్సీ మనకు వీటిలో వస్తాయి కదా, అటువంటి ప్రిఫరెన్షియల్ ఓట్స్ సంబంధించిందా చర్చించాలి.
అవును.
సొల్యూషన్ అదే లేదు. మన సాంప్రదాయానికి ఆధారంగా, ఈ దేశంలో ఉన్నటువంటి మన సమాజానికి ఆధారంగా కొత్త పద్ధతి ప్రజల రిప్రజెంటేషన్ తీసుకురావాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. అంతేగాని ఇప్పుడు అన్ని ఉచితాలు ఇచ్చుకుంటే ప్రతి ఇంటికి నేను ఒక కిలో బంగారం ఇస్తాను అన్నవాడికి ఓట్లు వచ్చి వాడు రాజు అయితే మన పరిస్థితి ఏమవుతుంది?
<chuckles>
కాబట్టి దీంట్లో ఈ సో కాల్డ్ వెస్ట్రన్ డెమోక్రసీలో ఉన్నటువంటి లిమిటేషన్ అర్థం చేసుకొని దీనికి అతీతంగా దేశ హితం కోసం పనిచేసేటువంటి స్ట్రక్చర్స్ తీసుకురావాలి. కాబట్టి దాని గురించి చర్చ జరగాలి. నేను అన్నిటికీ ఎక్స్పర్ట్ నేను చెప్పుకుంటే అది అహంకారం అవుతుంది. దీన్ని బాగా తెలిసినటువంటి వాళ్ళు శాస్త్రవేదులు, మనకు శాస్త్రవేత్తలు, తర్వాత మనకు న్యాయ మీమాంస తర్క వ్యాకరణ మనకు స్మృతులు, శృతులు ఇవన్నీ తెలిసినటువంటి వాళ్ళు, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్, వీళ్ళందరూ కలిసి కూర్చొని కొన్ని నెలలు, బహుశా సంవత్సరం, రెండు సంవత్సరాలు దీని గురించి తర్జన భర్జన పడి మనకు ఎటువంటి రాజ్యాంగం ఉండాలని వాళ్ళు తీసుకురావాలి.
హ్మ్.
అది తీసుకొచ్చిన రోజుకి ఇప్పుడు నువ్వు చెప్తున్నావన్నీ కూడా మనం హ్యాండిల్ చేయొచ్చు. లేకపోతే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఉన్నంత వరకు కూడా సమాజాన్ని చీల్చి ఈ ఓటు బ్యాంక్ ఓటు బ్యాంక్స్ చేసుకోవడం ఒకటి, ఉచితాలు ఇస్తే కానీ మన ఓట్లు రావన్నటువంటి పరిస్థితి, ఈ రెండు మన దేశాన్ని పీ పీ పీడిస్తాయి. కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు మన సమాజం చాలా గడ్డు పరిస్థితి, చాలా క్లిష్టమైన పరిస్థితికి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. దీని గురించి ఇప్పటి నుంచి ఆలోచన చేసి బహుశా దాన్ని మార్పులు తీసుకురావాల్సిన ఒక ఆవశ్యకత ఉంది మనకి.
ఇంకొకటి సార్, ను- మీరు ఎంత మంచి పరిపాలన చేయని, నువ్వు సూపర్ నాయకుడా కాదా అని చెప్పాలంటే మీడియా చాలా పాత్ర పోషిస్తుంది. తప్పును ఉప్పుని చూపించడంలో కానీ, ఉప్పును తప్పని చూపించడంలో కానీ మీడియా పాత్ర అనేది చాలా ప్రాముఖ్యత. కానీ ఎక్కడో మీడియా కూడా వాస్తవాలను చెప్పడానికి బదులు ఒక వర్గమనో, లేకపోతే ఆ కాపాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు హిందూ సమాజం అనో బాగా పించేసి చూపిస్తున్నట్టు, అది ఎక్కడో దారి తప్పుతున్నట్టు, ప్రజలకు అవగాహన కల్పించాల్సింది ప్రజల్లో భయము, డీవియేషను, మాకెందుకోలే అనే తత్వాన్ని కల్పిస్తోందేమో అని చాలామంది అభిప్రాయం. అందులో నేను కూడా ఉన్నాను. దాని మీద ఏం చెప్తారు మీరు?
అమ్మా, ఈరోజు మీడియా, పేపర్లు, ఈ యొక్క టీవీ ఛానళ్ళు నిజంగా వాళ్ళు చేసేటువంటి జర్నలిజం ఆధారంగా ఈరోజు సమాజం కనుక ప్రవర్తించుంటే ఈరోజు మోదీ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండేవాడు కాదు, ఈరోజు బీహార్ గెలిచి ఉండేవాడు కాదు. ఎందుకంటే మీడియా స్పేస్లో అంతా కూడాను మనకు ఇండియా టుడే మ్యాగజైన్లో అకే వీడు తేజస్వి యాదవ్ ఫోటో, నేను యుద్ధం చేస్తాను ఇవన్నీ ఫోటోలు పెట్టడం, రాహుల్ గాంధీ ఓటు చోరీ మీద ఎంత కవరేజ్, తర్వాత మనకు కమ్యూనిస్ట్ పార్టీల కవరేజు, కన్యాకుమారి కవరేజు, తర్వాత ప్రశాంత్ భూషణ్ కవరేజ్.
అవును. అవును.
ప్రశాంత్ భూషణ్ ఏమన్నాడు, ఇరవై ఐదు సీట్ల కంటే ఎక్కువ వస్తే నేను రాజ్ పాలిటిక్స్ నుంచి విరమించుకుంటాను అన్నాడు.
రాజకీయ అవును.
ఇవన్నీ ఇంత చేసిన తర్వాత ప్రజలు ఏం చేశారు వాళ్ళు? కాబట్టి ఈ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఏంటో అర్థం చేసుకోవాలి. రాజ్దీప్ సర్దేశాయ్ అప్పుడు అక్కడ జరిగినటువంటి గుజరాత్లో జరిగిన అల్లర్లకు మైకులు తీసుకెళ్ళి అందరి నోట్లో పెట్టి ఏం జరిగింది ఏం జరిగింది, ఈ ప్రభుత్వం కూలిపోవాలి, నాశనం అవ్వాలి అని చెప్పి పెద్ద క్యాంపెయిన్ చేశారు వాళ్ళు. థంపింగ్ మెజారిటీతో మోదీ గారు గెలిచారు.
అవును.
మూడు టర్మ్స్ వరుసగా గెలుచుకుంటూ వెళ్ళారు. వీళ్ళ క్యాంపెయిన్ అంతా ఏమైంది? కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ప్రజలకి ఇవి చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఓట్లు వేసేటువంటి పరిస్థితి లేదు. వెస్ట్రన్ సమాజంలో ఎస్, వెస్ట్రన్ సమాజంలో ఇటువంటి ఏదైనా ఒక లీక్ అయిందంటే కనుక వాళ్ళు గెలు గెలుపు ఓటమి నిర్ణయం అవుతుంది. మనకు అలా కాదు, మన ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నది, నేను అవ్వనని చెప్పట్లేదు, కానీ మనకు చాలా విజ్ఞత ఉంది మన దేశంలో. ఇంత ఓటు చోరీ క్యాంపెయిన్ చేసే చేసినా కానీ కూడా లాలూ ప్రసాద్ యాదవ్ హయాంలో ఉన్నటువంటి అరాచకత్వము, స్త్రీలకు ఎటువంటి అన్యాయాలు జరిగినాయో అది ఇప్పటికి కూడా మర్చిపోలేదు. పురుషుల కంటే ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎక్కువ స్త్రీలు వచ్చి ఓటేసి దగ్గరుండి గెలిపించారు.
అవును.
అంటే వీళ్ళని గెలిపించడం కాదు, వాళ్ళని ఓడించారు. ఈ రెండు వేరే అంశాలు. వాళ్ళు గెలవకూడదు, వాళ్ళు మళ్ళీ ప్రభుత్వానికి రాకూడదు అనేటువంటి ఒక స్థిర సంకల్పంతో వచ్చారు. మరి ఈ మీడియా అంతా నువ్వు చెప్తున్నటువంటి మీడియా లాలూ ప్రసాద్ యాదవ్ని వాళ్ళ కుటుంబాన్ని ఎంత అందలానికి ఎక్కించారు, రాహుల్ గాంధీని ఎంత అందలానికి ఎక్కించారు. రాబోయే ప్రధానమంత్రి యువత అంటే యాభై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా యువతే, యంగ్ లీడర్ ఆయన.
హ్మ్. <chuckles>
యోగి ఆదిత్యనాథ్ రాహుల్ గాంధీ కంటే చిన్న, కానీ ఆయన ఏమో మంకు, ఒక టెర్రరిస్టు, అది వేరే కథ.
అంతే.
సో ఈ మీడియా ఎంత కష్టపడినా కానీ భారతదేశంలో ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి సంస్కృతి, మనలో ఉన్నటువంటి ఆ దేశీయత భావ, దేశీయ దేశీయ భావాలు, జాతీయ భావాలు వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు. చాలా కష్టపడుతున్నారు. మీడియా స్పేస్లోనే ఈ చెత్త అంతా మనకు కనిపిస్తుంది. అన్ఫార్చునేట్లీ వాళ్లకు ఈరోజు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియా ప్రత్యామ్నాయాలు ఉన్నాయి మనకి, ఎక్స్పోజ్ అయిపోతున్నారు. అప్పుడు ఏకఛత్రాధిపత్యంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి బర్ఖాదత్ ఆవిడ చెప్పిందంటే కనుక అందరు వినాలి. మన కోపం వచ్చినా టీవీని పగలు కొట్టుకోలేదు, కౌంటర్ చేయలేనటువంటి పరిస్థితి అప్పట్లో. కాశ్మీరీ హిందువులందరూ కూడాను వీళ్ళే ఉద్యోగాలన్నీ తీసేసుకున్నారు, దానికి వ్యతిరేకంగానే ఇక్కడ ఉద్యమం వచ్చిందని ఆవిడ చెప్పింది అప్పట్లో.
అవును.
అటువంటి పనికిమాలిన భావజాలం అంతా వాడు తీసుకొచ్చి చెప్పినప్పుడు కౌంటర్ చేయలేనటువంటి పరిస్థితి. ఈరోజు బర్ఖాదత్ ఒక ట్వీట్ చేసిందంటే కింద చూడమ్మా, ఒక్కటంటే ఒక్కటే ఆమెను సమర్థిస్తూ ఉండదు.
అవును.
రెండు వేల దానికి రెస్పాన్సులు చీల్చి చండాడుతున్నారు అన్నమాట.
రీట్వీట్లు.
రాజ్దీప్ సర్దేశాయ్ అదే పరిస్థితి, వీళ్ళందరూ అదే పరిస్థితి.
అవును.
ఆమె సాగరికా ఘోష్, రాజ్దీప్ సర్దేశాయ్ భార్య, అక్కడెక్కడో ఎవరో యూఎస్ఏలో ఒక అమ్మాయి షాప్ లిఫ్టింగ్ చేసిందంట. షాప్ లిఫ్టింగ్ చేస్తే మోదీని తిడుతున్నారు.
ఆ!
తీరా చూస్తేనేమో బంగ్లాదేశ్, భారతీయ భారతీయ స్త్రీ కానే కాదు.
బంగ్లాదేశ్ అమ్మాయి.
సో వీళ్ళు ఎలా వీళ్ళు ఎలా ఎక్స్పోజ్ అవుతున్నారో చూస్తున్నాం.
వెరిఫికేషన్ కూడా లేకుండా మాట్లాడు.
వీళ్ళ క్రెడిబిలిటీ ఎలా ఉంది, ఆవిడకి గ్రేట్నెస్ ఏంటి, సాగరికా ఘోష్ గొప్పదనం ఏంటి, భాస్కర్ ఘోష్ వాళ్ళ నాన్న, ఆయన మొత్తం మన ఇన్ఫర్మేషన్ ప్రసార భారతి దీనికి సంబంధించి ఒక ఏకఛత్రాధిపత్యం ఆయనే నిర్ణయించుకున్నాడు.
అవును.
మొత్తం ఆయన ఛాలెంజ్ చేసేవాడే ఉండేడు కాంగ్రెస్ హయాంలో, ఆయన కూతురు ఈవిడ.
అవును.
సో ఇది మన పరిస్థితి. వంశవాదం ఎలా కోల్పోతుందో కూలుతోందో మనం చూస్తున్నాం. క్రమేపీ వంశవాదం నాశనం అవుతుంది. మనకు సనాతన ధర్మానికి దేశం పట్ల నిలబడ్డటువంటి వాళ్ళు నిలుస్తున్నారు, వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు సర్వనాశనం అవుతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. మన ప్రజల్ని డిస్మిస్ చేయకూడదు. మీడియా ఎంత ప్రయత్నం చేసినా ఇది అవ్వట్లేదు మనకు. అంటే ఆఫ్ కోర్స్ ఇది సందర్భం కా ఉందో కాదో నాకు తెలియదు, కానీ మనకు ఏడు శక్తులు ఉన్నాయి, విఘటన శక్తులు. మన సమాజానికి వ్యతిరేకంగా, మన సంస్కృతికి వ్యతిరేకంగా, మన దేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏడు ఉన్నాయి. ఇంగ్లీష్ పదం ఎం ఉంది. వీళ్ళ ఏడు మందికి ఎంతో స్టార్ట్ అవుతుంది వాళ్ళ పేరు. మొదటిది ముల్లా, మనకు తెలుసు జిహాదీ ఆలోచన ఉన్నటువంటి ముల్లాలు.
అవును.
రెండు మిషనరీలు, ఇవాంజలికల్ క్రిస్టియానిటీ, అంటే మొత్తం దేశం అంతా కూడా క్రిస్టియన్స్ అయిపోవాలన్న కొంతమంది అయితే ముస్లిమ్స్ మీరు ఒక దేశం ఇస్తే హిందువులకు దేశం ఉంది, మాకేంటి, మాకు దేశం కావాలి, ఇది ఒక తెగ తయారైంది.
క్రిస్టియన్స్ అయిపోవాలి.
మూడవది మార్క్సిస్టులు, అసలు సంస్కృతే నా తప్పు, సంస్కృతిని నాశనం చేయాలి, సంస్కృతిని ఎలా నాశనం చేయాలో అవన్నీ ప్రయత్నం చేసేటటువంటి వాడు.
బెస్ట్.
మహిషాసుర షహదత్ దివస్ సెలబ్రేట్ చేస్తారు వాళ్ళు, రావణాసురుని ఇది సెలబ్రేట్ చేస్తారు.
<chuckles>
ఇవి సంస్కృతిని నాశనం చేయాలి, ఈ ఈ యొక్క ఆసురీ శక్తి.
సెలబ్రేట్ చేస్తారు.
మూడవది. నాలుగవది మెకాలే పుత్రులు, కరుడు కట్టిన మెకాలే పుత్రుడు, హిందూ పేరే, రామచంద్ర గుహ, రొమిల్లా థాపరు, ఇటువంటి ఎన్ రామ్, హిందూ ఎన్ రామ్, ఒక అయ్యంగార్ ఫ్యామిలీకి చెందినటువంటి వాళ్ళు, దేశభక్తులైనటువంటి ఆ హిందూ పత్రికలో హిందూ పేరు తప్ప మిగతా అంతా యాంటీ హిందూనేదంతా.
ఇటువంటి మెకాలి పుత్రులు అంటే వాళ్ళు ఈ దేశంలో ఏం లేదు, సంస్కృతి ఏమీ లేదు, అంతా పాశ్చాత్య దేశంలో ఉంది అనేటువంటి నమ్మేటువంటి హిందువులు, దాన్ని మెకాలి పుత్రులు అంటాం. ఇంకా ఐదవది వచ్చేసి మనకు మ్యాక్ సిక్స్, మెక్డొనాల్డ్ సిక్స్ అంటారు, అంటే ఖలిస్తానీ.
ఓహ్!
ఈరోజు సనాతన ధర్మం ఆ ప్రాంతం అంతా కూడా నిలబడింది అంటే కనుక సిక్కు గురువుల వల్ల నిలబడింది.
అవును.
సిక్కు గురువులు వాళ్ళు సిక్కులకే గురువులు కాదు, మనకందరికీ గురువులే. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా కడా వేసుకున్నాను. ఢిల్లీకి వెళ్తే నాకు ఢిల్లీ అంటే అస్సలు నచ్చదు నాకు. ఢిల్లీ ఒక మహాశ్మశానం. మనకు హుమయూన్ దగ్గర నుంచి తీసుకుని సంజయ్ గాంధీ దాకా ఘాట్స్, శ్మశానాలు తప్ప ఇంకేమీ లేవు అక్కడ.
అవును. అవును.
అంతేకాదు మన దేశ సంస్కృతి, మన గౌరవము, మన స్వతంత్రము అక్కడ బొందబట్టారు మిట్లుగా చెప్పాలంటే. అందుకని అది ఒక పెద్ద శ్మశానం, మనకు కూడా శ్మశానమే. కానీ అక్కడ నేను గౌరవించేది శీష్గంజ్ గురుద్వారా. ఎక్కడైతే ఈ పేలుడు జరిగిందో, నేను ఢిల్లీలో జరిగిన పేలుడు వంద మీటర్ల దూరంలో శీష్గంజ్ గురుద్వారా ఉంది, దానికి ఎదురుగానే జరిగింది, లాల్ కిలా దగ్గర ఇది జరిగింది పేలుడు.
అవును. దూరంలో.
శీష్గంజ్ గురుద్వారా ఎందుకు ఫేమస్ అంటే అక్కడ గురు తేజ్ బహదూర్ని తల నరికాడు ఔరంగజేబ్. కన్వర్ట్ అవ్వమంటే ఆయన కన్వర్ట్ అవ్వలేదు. సో ఆయన శిష్యులందరినీ చిత్రహింసలు పెట్టి ఒకతన్ని రంపం పెట్టి కోయడం, ఇంకొకతన్ని డ్రమ్ములో వేడి నూనె వేసి దాంట్లో వేయడం, ఇంకొకతన్ని పత్తిలో చుట్టి తగలబెట్టడం, ఇట్లా చిత్రహింసలు పెట్టి చంపినా ఆయన కన్వర్ట్ అవ్వలేదు.
అబ్బా!
ఫైనల్గా ఆయన తల నరికాడు. తల నరికిన తర్వాత కూడా ఔరంగజేబు ఇచ్చిన ఫర్మాన్ ఏంటంటే ఈ ఈ శవాన్ని ఎవరు ముట్టకూడదు, దీన్ని కుక్కలు గద్దలు పురుగులు తిని దీన్ని సర్వనాశనం కావాలి, దీన్ని ఎవరైనా ముడితే కనుక వాడి తల అక్కడే నరికేయండి అని ఫర్మాన్ ఇచ్చాడు ఔరంగజేబు. భగవంతుడి దయ వల్ల అక్కడ పెద్ద తుఫాన్ వచ్చింది, మనకు ఆంధీ అంటారు. అప్పుడు యాక్చువల్గా రావడానికి లేదు, నవంబర్లో వచ్చింది. నవంబర్లో టైంలో ఆంధీలు ఉండవు, ఆ రోజు ఆంధీ వచ్చింది. ఆంధీ రాగానే వీళ్ళు శిష్యులు ఇమ్మీడియట్గా వెళ్ళి ఆయన తలనెత్తుకొని పారిపోయారు అక్కడి నుంచి. తలనైతే ఈజీగా తీసుకెళ్ళిపోయారు. శవాన్ని ఇంకా మిగతా శరీరాన్ని ఇంకొక శిష్యులు, ఒక గ్రూప్ శిష్యులు దాన్ని ఎత్తుకొని తీసుకెళ్ళిపోయారు. తలని పూల బుట్టలో పెట్టి ఢిల్లీ నుంచి బయటికి తీసుకెళ్ళి సర్ హింద్ అని ఈరోజు పంజాబ్లో ఒక ఊరుంది, అక్కడ ఆయన దాన సంస్కారాలు తన కుమారుడైనటువంటి గురు గోవింద్ సింగ్ చేశారు. సే సే మిగతా శరీరం ఢిల్లీ నుంచి ఎలా బయటికి తీసుకెళ్తారు? గస్తీ తిరుగుతున్నారు కదా వాళ్ళు. ఎంతకాలం ఉంటుంది? కొన్ని గంటల్లోనే వాసన వచ్చేస్తుంది, దొరికిపోతాం కదా. మరి ఎట్లా గురువుని ఎలా మనం దహన సంస్కారం చేయాలని చెప్పి ఒక శిష్యుడి ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచన చేసి ఆ శిష్యుడు ఏం చేస్తాడంటే తన ఇంటిని తగలబెట్టుకుంటాడు.
అబ్బా!
చెప్తే నాకు అసలు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి నాకు. ఆ ఇంటిని తగలబెట్టుకున్నాడు. ఆ ఇంటిని తగలబెట్టి గురువుని దహన సంస్కారం చేశాడు.
హ్మ్.
ఆ ఆ స్పాట్లో రికాబ్గంజ్ గురుద్వారా ఉంది, భారత పార్లమెంట్కి ఆవలి వైపు మధ్యలో, దానికి దీనికి మధ్యలో ఒక రోడ్డు ఒకటే, రోడ్డుకి ఆవలి వైపు ఉన్న రికాబ్గంజ్ గురుద్వారా ఎంతమంది సిక్కులకు తెలిసింది
ఓహ్! అసలు వాళ్ళు ఈ రోజు ఎవరి మీద కొట్లాడుతండ్రు?
వాది. అందుకని ఇది ఐదవ శక్తి మెక్డొనాల్డ్ సిక్కులు. సనాతన ధర్మంలో అభిన్న భాగమైనటువంటి సిక్కులు సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం బలిదానం ఇచ్చినటువంటి సిక్కు గురువులని ఈరోజు వాళ్ళు ఏమర్థం చేసుకున్నారు, మేము హిందువులు కాదన్నటువంటి ఈ పనికి మాలిన చెత్త ఖలిస్తానీ ఐదవది. ఈ ఐదు మందిని సమర్థిస్తున్నది గో మీడియా. నువ్వు ఇందాక చెప్పావు కదమ్మా, మీడియా. మీడియాలో మంచివాళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు. అక్కడ ఎవడో జర్నలిస్ట్ కాదు, వాళ్ళు ఒక బిజినెస్ రన్ చేస్తున్నారు.
ఆ బిజినెస్ ఏంటి? వీళ్ళకి ఎవరు ఏ భావజాలానికి ఫండింగ్ ఇస్తున్నారో దానికి వెళ్తారు. అదొక మీడియా. ఆఖరిది ఏంటంటే మార్కెట్ ఫోర్సెస్. అది కూడా ఎంత స్టార్ట్ అవుతుంది. మార్కెట్ ఫోర్స్ డీప్ స్టేట్ అనుకుందాం. వీళ్ళకి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ శక్తులకు ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ఫండింగ్ ఇచ్చేటువంటి ఈ రాక్షసి శక్తులు, డీప్ స్టేట్. జార్జ్ సోరోస్ మనకు పేరు తెలుసు. ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి. బ్లాక్ రాక్, మనకు రాక్ఫెల్లర్ ఫౌండేషను, మనకు బిల్ గేట్స్ ఫౌండేషను, మనకు నారాయణమూర్తి ఫౌండేషను, ఇన్ఫోసిస్, తర్వాత విప్రో ఫౌండేషను. మన దేశంలో ఇటువంటి చాలా ఉన్నాయి. అలాగే ఇంకా పాశ్చాత్య దేశంలో ఇంకా చాలా ఉన్నాయి. ఇటువంటి చాలా ఇవన్నీ కూడా ఒక డీప్ స్టేట్ వాళ్ళు రన్ చేస్తున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం డబ్ల్యూఈఎఫ్, మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం వెళ్తారు అక్కడ ఫిబ్రవరిలో దావోస్కి. అది మహారాక్షసి శక్తి. సో ఇటువంటి వాళ్ళందరూ వీళ్ళకి ఫండింగ్ ఇచ్చేటువంటి ఆ ఎం మనీ ఫోర్స్. ఏడు శక్తులు మన దేశాన్ని టార్గెట్ చేస్తున్నాయి.
సో ఫైనల్గా ఆడవాళ్ళు అంటే అమ్మతనం, క్షమాగుణం, ఓ ఒదిగి ఉండే తత్వం, ఇది మనం చూస్తూ వచ్చింది. కానీ ఫస్ట్ టైం మొన్న ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత ఆడవా ఆడాది అంటే ఏమన్నా ఇస్లాంకి వచ్చినప్పుడు కూడా నేను చాలా వరకు విన్నది ఏంటంటే నలిగిపోతూ ఉంటారు ఆడవాళ్ళు, వాళ్ళని ఒక మనుషుల్లాగా ట్రీట్ చేయరు, పడికింటి సుఖాల వస్తువుల్లాగా చూస్తారు. ఈవెన్ కొన్ని దేశాల్లో వంటగదిలో కూడా కిటికీలు లేవు వాళ్ళకు. అలా విన్న ఆడవాళ్ళ గురించి కట్ చేస్తే కోట్ల మందిని చంపడానికి నాయకత్వం వహించిన ఒక మహిళ, జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థ ఒక మహిళా టెర్రరిస్ట్ గ్రూపులను తయారు చేయడం, అసలు దీన్ని ఎలా తీసుకోవాలి? అసలు మహిళల అర్థం ఇస్లాంలో ఎటు నుంచి ఎటు మారింది?
మా ఈవిడ ఫస్ట్ కాదు. మనకు కాశ్మీర్లో గతంలో దుక్తరణే మిల్లత్ అని చెప్పి ఒక గ్రూప్ ఉండింది ఆల్రెడీ.
ఓ
దుక్తరణే మిల్లత్ అని అక్కడ ఆడవాళ్ళు చాలామంది ఉండినారు. అండర్ గ్రౌండ్ వెళ్ళారు, వాళ్ళు అరెస్ట్ చేశారు మన వాళ్ళ తర్వాత ఇవన్నీ కూడా జరిగినాయి. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ చేసిన తర్వాత మనము మౌలానా మసూద్ అజర్ వాళ్ళ మద్రసాని మనం బహావల్పూర్లో కొట్టినప్పుడు పది మంది వాళ్ళ ఆయన బంధువులందరూ చనిపోయారు.
ఫ్యామిలీ చచ్చిపోయారు.
దాంట్లో అతని బావ చనిపోయాడు, అయితే చెల్లెలి భర్త అతను చనిపోయాడు.
ఓకే
ఆ ప్రతీకార జ్వాల, ఎలాగో ప్రతీకారం తీసుకోవాలి భారతదేశం మీద అని అప్పుడే ప్రమా శపథం చేశాడు అతను. సో ఇప్పుడు తన చెల్లెలు ఒక ఆధ్వర్యంలో స్త్రీల సంఘటన తయారు చేస్తున్నాడు. అంటే స్త్రీలని అస్త్రంగా వాడుకోవడం అనేది ఖురాన్లో మాకు ఓకే, అస్త్రంగా వాడుకుంటారు, వాళ్ళ మీద గౌరవంతో కాదు.
ఓకే
అందుకనే మన ఫీమేల్ సూసైడ్ బాంబర్స్ అనేది చాలా దగ్గర ఉన్నాయి. బలూచిస్తాన్ లిబరేషన్ మూవ్మెంట్ కూడా ఒక స్త్రీ, ఆవిడే పిల్లలు ఉన్నారు, ఆవిడ కాలేజీలో లెక్చరర్, భర్త చాలా అద్భుతమైనటువంటి ఫ్యామిలీ, వాళ్ళని ఎవ్వరు కూడా పీడించబడలేదు, బాగా శాంతియుతంగా ఉన్నటువంటి కుటుంబం. ఆవిడ సూసైడ్ బాంబర్ అయ్యి అక్కడ కన్ఫ్యూషియస్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది, చైనీస్ ఇన్స్టిట్యూషన్, దానికి వెళ్తున్నటువంటి ఒక చైనీస్ వ్యాన్ దగ్గర వెళ్ళి ఆవిడ పేలి ఆవిడ పేల్చుకొని వాళ్ళని చంపేసింది.
అంత నార్మల్గా ఉన్నటువంటి కుటుంబంలో ఆవిడ ఎలా తయారైంది అంటే, అఫ్ కోర్స్ ఆవిడ పాజిటివ్, వాళ్ళ దేశాన్ని బలూచిస్తాన్ వేరే లిబరేషన్ కావాలి, దేశం మాకు ఈ పాకిస్తానీ రాక్షసత్వం నుంచి మాకు విముక్తి కావాలని పోరాటం చేస్తున్న దాంట్లో ఆవిడ వెళ్ళింది. అక్కడ స్త్రీలు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు. కాబట్టి స్త్రీలు దీంట్లో జిహాద్ జిహాద్లో పార్టిసిపేట్ చేయకూడదని లేదు. ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన డ్యూటీ ఏంటంటే, జిహాదులో యుద్ధం చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతకాలం బతుకుంటారో తెలియదు కాబట్టి వాళ్లకు పడక సుఖం ఇవ్వాల్సిన బాధ్యత నీది అని వాళ్ళని బ్రెయిన్ వాష్ చేశారు. ఐసిస్ యుద్ధం చేస్తున్న వాళ్ళకి వీళ్ళు సుఖం ఇవ్వడానికి ఎంతోమంది స్త్రీలు వెళ్ళారు అక్కడికి, కేరళ నుంచి వెళ్ళారు. అలాగే మనకు యూకే నుంచి, యూకేలో చదువుతున్నట్టు అమ్మాయిలు, చిన్న పిల్లలు, పదిహేను పదహారేళ్ల పిల్లలు వెళ్ళారు. యూకేలో పెద్ద చర్చ, వాళ్ళు వాళ్ళ సోకాళ్ళు భర్తలో ఎవరో చనిపోయారు, వాళ్ళని చంపేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ యూకేకి వస్తామంటే వాళ్ళని రానివ్వలేదు, వాళ్ళ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేశారు. దాంట్లో పెద్ద చర్చ జరుగుతుంది, మీరు వాళ్ళు తప్పు చేశారు మళ్ళీ సరిదిద్దుకోవడానికి వస్తే కానీ మీరు ఆప్షన్ ఆపరేట్ ఇవ్వాలి అని. కానీ ఆ ప్రభుత్వం ససేమిరా వాళ్ళకి మళ్ళీ రానివ్వమని చెప్పారు వాళ్ళు.
మంచి
అలాగే మన కేరళ కూడా, కేరళ స్టోరీలో చూసాం కదా, అక్కడ వెళ్ళి అమ్మాయి రాలేదు వెనక్కి.
అవును, రానివ్వరు.
ఇటువంటివి అంటే స్త్రీలను వాడుకోవడం అనేది జరుగుతుంది. ఒకటి డైరెక్ట్గా కాంబాట్లో వెళ్ళడం ఒక విషయం అయితే, వీళ్ళని చాలా అంశాలుగా వాడుకుంటున్నారు. ఇందాక చెప్పినట్టు ఫస్ట్ వాళ్ళని పడక సుఖం కోసం వాడతారు, రెండు హనీ ట్రాప్స్ చేయడానికి వాడతారు, మూడు కూరియర్స్గా వాడతారు. ఇప్పుడు స్త్రీ బుర్కా వేసుకొని వెళ్తుందంటే లోపల ఏం ఏం పెట్టుకుందా ఎవరికి తెలుస్తుంది, కాబట్టి ఆవిడ తీసుకెళ్ళి కూడా చేరవేయడం.
లేదు.
నాలుగు ఆవిడే సూసైడ్ బాంబర్గా తయారవడం. ఇటువంటివన్నీ కూడాను మహిళల్ని ఎంతో కాలంగా వాడుకుంటున్నారు. ఈరోజు కొత్త విషయం ఏం కాదు. ఈరోజు మనం ఈ షహీద్ షహీన్ ఎవరైతే చూస్తున్నామో డాక్టర్ షహీన్, ఆవిడ మొదటిది కాదు ఇది. ప్లస్ ఇందాక నేను చెప్పినట్టు ఆపరేషన్ సింధూర్ తర్వాత మౌలానా మసూద్ అజర్ యొక్క చెల్లెలు స్టార్ట్ చేసినటువంటి దాంట్లో ఆవిడ ఇమ్మీడియట్గా భారతదేశంలో ఈ మహిళల్ని రిక్రూట్ చేయడం మొదలుపెట్టింది.
చెల్లెలు యాక్షన్ ప్లాన్.
మన దేశంలో ఆవిడకే ఇన్ఫ్యాక్ట్ ఆవిడ మాజీ భర్త ఏం చెప్పారు, చాలా లిబరల్ ఈవిడ, యాక్చువల్గా ఆస్ట్రేలియాకి వెళ్ళి సెటిల్ అవుదాం అనుకుంది, కానీ ఇప్పుడు ఎలా తయారైందో నాకే అర్థం కావట్లేదు అన్నాడు ఆయన.
అవును,
సో వల్నరబిలిటీ, ప్రతి వ్యక్తికి జీవితంలో కొన్ని సెన్సిటివ్ టైమ్స్ ఉంటాయి. ఆ పరిస్థితికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మనం చెప్పలేం. ఇప్పుడు తనకు ఒక ఎవరు భాగస్వామి ఎవరు లేరు, ఫ్యామిలీ పార్ట్నర్ ఎవరు లేరు ఆవిడకి, ఆరు మనకు తెలిసి లేరు. సో ఆ సమయంలో ఆవిడ ఒక భావజాలం ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వల్నరబుల్ సిచ్యుయేషన్ ఉంది. సరే నీకు ఎట్లా అయిపోయింది, మొగుడిని వదిలేసినావు, కనీసం ఇప్పుడు భగవంతుడి కోసం నువ్వు పని చేయి అని చెప్పి చెప్తే కనుక బహుశా ఆవిడకి నచ్చి ఉండొచ్చు, ఆవిడ టేక్ ఓవర్ చేసి ఉండొచ్చు, లేదా ఆవిడకి ఎవరితోనో సంబంధం ఉండి ఉండొచ్చు, అతను రాడికల్ అయి ఉండొచ్చు. సో నేను నా జీవితాన్ని బలి బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు కూడా రా అని చెప్పి మోటివేట్ చేసి ఉండొచ్చు.
నువ్వు కూడా రెడీ.
ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తాయి. కానీ వాళ్ళని ఇండాక్టరేట్ చేసినటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. ఈ లవ్ జిహాద్కి పార్టిసిపేట్ చేసేది వాళ్ళే. తన భర్త ఇంకొక అమ్మాయిని, హిందూ అమ్మాయిని తీసుకొస్తున్నాడంటే సంతోషిస్తుంది.
అంటే నాకు ఇంకో సౌత్ వస్తుందని కాదు, వాళ్ళ మతాన్ని భ్రష్టత్వం పట్టిస్తున్న వాళ్ళని మేము క్యాప్చర్ చేస్తున్నామని సుఖపడుతున్నారు. వీళ్ళు ఇన్ఫ్యాక్ట్ ఎంకరేజ్ చేస్తున్నారు భర్తల్ని, వాళ్ళ కుటుంబాల్ని ఈ లవ్ జిహాద్కి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి ఎన్నో అంశాల్లో స్త్రీ పాత్ర కూడా ఉన్నది. అందుకే నేను చెప్పాను, తల్లుల పాత్ర చెప్పాను, క్రిస్టీన్ ఫైర్ రీసెర్చ్ కూడా చెప్పాను నేను.
అవును. అవును.
కాబట్టి ఈరోజు కొత్త విషయం కాదమ్మా, ఇది ఎంతో కాలంగా నడుస్తుంది.
హ్మ్.
మాతృమూర్తి అన్నటువంటి భావన మనకు సనాతన ధర్మంలో ఉంది. వాళ్లకు రెండో మూడో రిలేషన్ రిలేషన్షిప్స్, అవ్వ అంటే మనకు నాన్న కానీ అమ్మ కానీ వాళ్ళ తల్లి, తర్వాత తల్లి, తర్వాత మనకు కూతురు, చెల్లెలు, ఇవి తప్ప మిగతా అన్ని వాళ్ళకు ఓపెన్, ఏమైనా చేయొచ్చు. ఒక టిపికల్ ఎగ్జాంపుల్, ఒక పర్టికులర్ కేసు మన మన దేశంలో జరిగింది ఇది. ఒక మౌలవి దగ్గరికి వెళ్ళి ఒపీనియన్ అడిగారు. ఒక వ్యక్తి అడిగాడు, తన చిన్నాన్న తన భార్యకి తలాక్ ఇచ్చాడు, ఆవిడ నేను పెళ్లి చేసుకోవచ్చా? మనం ఆలోచన కూడా చేస్తామా? చిన్నాన్న భార్య డివోర్స్ అయినా కానీ ఆవిడ మనకు తల్లి, పిన్ని, తల్లి, చిన్నమ్మ, అది మన భావజాలం.
తల్లే.
కానీ ఆ మౌలవి ఏం చెప్పాడంటే, ఆవిడ మీ చిన్నాన్నతో పెళ్లి చేసుకున్నంత వరకే నీకు పిన్నమ్మ, ఒకసారి తలాక్ ఇచ్చేసిన తర్వాత ఆవిడ ఇండిపెండెంట్ స్త్రీ, కాంట్రాక్ట్, వాళ్ళ వివాహం అనేది కాంట్రాక్ట్, కాంట్రాక్ట్ తెగిపోయింది కాబట్టి ఆవిడకి ఎటువంటి సంబంధం లేదు, ఆవిడ ఇండిపెండెంట్ స్త్రీ, ఆవిడను పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చాడు. ఇస్లాం ప్రకారం కరెక్ట్ జడ్జిమెంట్ అది.
మొన్నటిదాకా భార్య అయినామా ఇప్పుడు
వెళ్ళిపోయింది కదా, అంటే మొన్నటి వరకు చిన్న పిన్నమ్మ పిన్నమ్మ అన్నావు నువ్వు, నీ తల్లి లాగానే భావించినావు.
అదే.
తలాక్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు నీ మీ చిన్నాన్నకి ఆవిడకి ఏం సంబంధం లేదు, కాంట్రాక్ట్ తెగిపోయింది. కాంట్రాక్ట్ తెగిపోయి ఇండిపెండెంట్ వ్యక్తి కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. ఇది జడ్జిమెంట్ ఇస్లాం ప్రకారం కరెక్ట్ జడ్జిమెంట్. అంటే ఇస్లాం గురించి మనకు తెలియదు కదా, అది మన ప్రాబ్లం.
హ్మ్.
మన సంస్కృతి, భారతీయ ఆలోచన దృక్పథం వాటి మీద మనం ఆపాదించి దాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే తప్పు చేస్తున్నాము. ఆఖరిసారి మళ్ళీ చెప్తున్నాను, మనకు స్వయ స్వబోధ లేదు, మన గురించి మనకు అస్సలు తెలియదు, శత్రుబోధ అంతకంటే లేదు. ఈ రెండు చేస్తేనే మనం ఎలా హ్యాండిల్ చేయాలి ఈ ఆసురీ శక్తుల్ని. నేను చెప్పిన సాత్ మకారాలు, మక్కార్స్ అని కూడా పిలవచ్చు. ఈ సాత్ మక్కార్స్ని ఎలా హ్యాండిల్ చేయాలో ఈ రెండు తెలిస్తేనే మనం చేయగలం.
ఓకే. అంటే తలాక్ చెప్పకముందు తల్లి, తలాక్ చెప్పిన తర్వాత భార్య అవ్వచ్చు, ఆయనకు కోడలు అవ్వచ్చు.
నువ్వు పెళ్లి చేసుకోగలిగిన భార్యకి కరెక్ట్.
అమ్మో దేవుడు! Sir thank you so much. ఇలాగే మీరు దయచేసి మా ఛానల్కి కొంచెం టైం ఇచ్చి ఇలాంటి అనేక విషయాల్ని చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again thank you so much sir.
నమస్తే. నమస్తే.
రైట్, చూశారు కదా, అంటే మన శత్రువు వ్యూహం ఏంటో తెలుసుకొని ఆ వ్యూహానికి తగ్గట్టు మనం మారితేనే నేటి సమాజంలో నిలదొక్కుకోగలం, రేపటి తరానికి భారతదేశాన్ని అందివ్వగలం. దానికోసం నేను పోరాటం చేస్తే నాకేమొస్తుంది అని ఆలోచించకండి. ఎప్పుడో పెట్టిన మామిడి గింజ ఈరోజు వృక్షంగా మారి ఎంతోమందికి పండ్లనిస్తోంది. ఎంతోమంది త్యాగజనుల వల్ల ఈరోజు మనం ఇలా బ్రతుకుతున్నాం. రేపటి మన తరం కూడా హిందూ సనాతన ధర్మ దేశంలో బ్రతకాలి అంటే మనము అంతే దృక్పథంతో, అంతే శక్తితో పోరాటం చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ధర్మో రక్షిత రక్షిత, నిజమే, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. కానీ ఈరోజు ఆ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ఇంట్లో ప్రతి ఒక్కరూ సైనికులుగా మారాల్సిన సమయం ఆసన్నమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శత్రువు వ్యూహం ఏంటో తెలుసుకోండి, ఆ వ్యూహంలో చిక్కుకోకుండా ఉండండి. ఆ వ్యూహాన్ని తెగ్గొట్టడానికి ప్రతి ఇంట్లో ఆయుధ పూజ చేస్తూ శత్రువుని భయపెట్టండి, ఆడవాళ్లను కాపాడుకోండి. ఎందుకు అనంటే ఇప్పుడు మామిడి గిరిధర్ గారితో మాట్లాడినాక నాకు చాలా బాగా అర్థమైంది ఏంటంటే, ఈ సైతాన్లుగా కాఫీర్లుగా భావించే వాళ్ళు ఎవరినైనా అంతమొందించే తర్వాత జీవితం ఉండేదని భయపడేది ఆడవాళ్ళకి. కాబట్టి మన హిందూ ఆడవాళ్ళందరినీ రాణి రుద్రమలాగా తయారు చేయండి. దెబ్బకు ఈ దేశాన్ని వదిలి ఎందుకు పారిపోరో చూస్తాను. నాకు ఇంతకంటే ఏం చెప్పాలో తెలియట్లేదు. నాకు ఇంకా మామిడి గిరిధర్ గారు మొత్తం మాట్లాడిన ప్రభావం బూస్ బంప్స్ అలానే ఉన్నాయి, చాలా ఆలోచనలు కూడా అలానే ఉండిపోయినాయి. వారిని మళ్ళీ తీసుకొచ్చి ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పించే ప్రయత్నం చేస్తాను. ఇలానే చూస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి, అభిమానిస్తూ ఉండండి. జై హింద్, జై భారత్.